మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 50 పవర్ఫుల్ అఫర్మేషన్స్ను ప్రతిరోజు వినండి. మన ఆకర్షణ శక్తి ఫాలోవర్స్ కోసం ప్రత్యేకంగా తయారు చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని మన ఛానల్ ఫాలోవర్స్ కోసం తయారు చేయడం అయితే జరిగింది. ఈ అఫర్మేషన్స్ను చాలా జాగ్రత్తగా వినండి. వీలైతే ప్రతిరోజు వినడానికి ప్రయత్నం చేయండి. ఇంకా వీలుందంటే ఏదైనా ఒక ప్లేస్లో నోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నా శరీరం సంపూర్ణ ఆరోగ్యంతో నిండి ఉంది. నా శరీరం శక్తివంతంగా చాలా చురుకుదనంగా ఉంది. నేను ప్రతిరోజు ఆరోగ్యం, శక్తిని పొందుతున్నాను. నా ఇమ్యూనిటీ సిస్టమ్ ప్రతిరోజు బలంగా మారుతోంది. నా శరీరంలో ఉన్న ప్రతి కణం ఆరోగ్యంతో నిండి ఉంది. నా శ్వాస ప్రతి కణానికి జీవశక్తితో నిండి ఉంది. నా శరీరం నల్లటి జీవశక్తితో నిండి ఉంది. నా మస్తిష్కం స్పష్టంగా శాంతిగా ఉంది. నా శరీరం స్వయాన పునరుద్ధరించుకుంటోంది. నా జీవితం శాంతి, ఆరోగ్యం, శక్తితో నిండి ఉంది. నా హృదయం ఆరోగ్యంగా శక్తితో నిండి ఉంది. నా కణాలు ప్రతిరోజు సక్రమంగా పనిచేస్తాయి. నా యొక్క శరీరానికి కావాల్సిన పోషకాలు సక్రమంగా అందుతున్నాయి. నా యొక్క శక్తి ప్రతిరోజు పెరుగుతోంది. నా జీర్ణక్రియ సక్రమంగా శక్తివంతంగా ఉంది. నా యొక్క నిద్ర సంతృప్తిగా ఉంది. నా శరీరం వ్యాధుల నుండి రక్షణ పొందుతోంది. నా యొక్క ఆహారం శరీరానికి రక్షణ, ఆరోగ్యాన్ని ఇస్తోంది. నా శరీరం ప్రతిరోజు చురుకుగా ఆరోగ్యంగా మారుతోంది. నేను ప్రతిరోజు సానుకూల శక్తిని ఆకర్షిస్తున్నాను. నా శరీరం ప్రతిరోజు కొత్త జీవశక్తిని పొందుతోంది. నా శక్తి ఆత్మవిశ్వాసంతో ఆరోగ్యంతో నిండింది. నా శరీరం ప్రతి క్షణం ప్రేమ, శాంతి, శక్తితో నిండి ఉంది. నా శరీరం సక్రమంగా మరియు ఆరోగ్యంగా పనిచేస్తోంది. నా యొక్క శక్తి ప్రతిరోజు మరింత బలంగా మారుతోంది. నా యొక్క శరీరం ప్రతిరోజు కొత్త ఆరోగ్యాన్ని సృష్టిస్తోంది. నేను శక్తివంతమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆకర్షిస్తున్నాను. నా శరీరంలోని ప్రతి భాగం ఆరోగ్యంతో నిండి ఉంది. నా మానసిక శాంతి నా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతోంది.
నా యొక్క శరీరం సులభంగా శక్తివంతంగా పనిచేస్తోంది. నా శరీరం ప్రతిరోజు నూతన శక్తిని పొందుతోంది. నా జీవితం మొత్తం ఆరోగ్యం, శక్తితో నిండి ఉంది. నా శక్తి మరియు ఆరోగ్యం నా ప్రతి ఆలోచన ద్వారా పెరుగుతోంది. ప్రతిరోజు ఆరోగ్యంగా మారుతోంది. ప్రతిరోజు ఆరోగ్యాన్ని, శక్తిని ఆకర్షిస్తున్నాను. నా శరీరం ప్రతిరోజు జీవశక్తిని సృష్టిస్తోంది. నా యొక్క శరీరం ప్రతిరోజు శక్తివంతంగా తయారవుతోంది. నా యొక్క శక్తి ప్రతిరోజు స్థిరంగా పెరుగుతోంది. నా యొక్క శరీరం ప్రతి కణములో సానుకూల శక్తిని అనుభవిస్తోంది. నా శరీరం సక్రమంగా, ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంది. నా శరీరం ప్రతిరోజు ప్రేమ, శాంతి, శక్తితో నిండి ఉంది. నా శక్తి ప్రతిరోజు ఆరోగ్యాన్ని ఆకర్షిస్తోంది. నా శరీరం ప్రతిరోజు బలంగా, చురుకుగా మారుతోంది. నా జీవితం ఆరోగ్యం, శక్తి, శాంతితో నిండి ఉంది. నా శరీరం ప్రతి క్షణం శక్తివంతంగా పనిచేస్తోంది. నా యొక్క శక్తి ప్రతిరోజు సులభంగా పెరుగుతోంది. నా శరీరం ప్రతిరోజు ఆరోగ్యం, శక్తిని పొందుతోంది. నా శరీరం ప్రతిరోజు శాంతి, శక్తి, ఆరోగ్యంతో నిండి ఉంది. నా శక్తి మరియు నా శరీరం ప్రతిరోజు సానుకూల ఆలోచనలను పొందుతోంది. నా శరీరం సంపూర్ణ ఆరోగ్యంతో, శక్తితో, జీవశక్తితో నిండి ఉంది. 50 అఫర్మేషన్స్ను మీరు ప్రతిరోజు వినడం లేదా చాంట్ చేయడం ద్వారా మీకు తెలియకుండానే మీ శరీరంలోని మార్పులు మీరైతే గమనిస్తారు. ఓకేనా? ఈ అఫర్మేషన్లు మీకు నిజంగా ఉపయోగపడ్డాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.